బ్యాక్ ఫ్రంట్ కూడా డీప్ నెక్ వచ్చి ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మనం ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇస్తే కూడా ఎలా తీసుకోవాలో తెలియాలి కదా. ఇలా తీసుకున్న చెస్ట్ లూజ్కి ఇప్పుడు కూడా ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలానే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా మనకి లూజ్ అనేది వస్తుంది అక్క అంటున్నారు కదా, అలాంటప్పుడు ఇలా ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకుని మన వైపుకి ఇలా జరుపుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్ అనేది లూజ్ రాదండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి, పైకి ఎత్తినట్టు రాకుండా ఉండాలి అంటే ప్రిన్సెస్ కటింగ్కి సైడ్కి 1 ఇంచు కిందకి హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ప్రిన్స్ కట్కి ఎప్పుడు కూడా చెస్ట్ పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్. ఇది హైట్ని బట్టి చెస్ట్ని బట్టి వేసుకుంటాము. ఇది 30 సైజు. ఇలాగా ఇటు సైడ్ నుంచి 3.5కి ఒక మార్కింగ్ చేసుకొని చెస్ట్ పాయింట్ అనేది 9.5 పెట్టాను. మన సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఒకవేళ మీరు క్రాస్ కటింగ్లో డాట్ అనేది 2 ఇంచ్ వేస్తే ఇక్కడ నుంచి 2 వచ్చేలాగా, 2.5 వేస్తే ఇక్కడ నుంచి 2.5 వచ్చేలాగా, ఇలాగ సైజుని బట్టి డాట్ వేసుకోవాలి. పైకి 2 ఇంచ్ పెట్టుకుని ఇలా కరువు తీసుకుంటే మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.